నా మీద ఎక్కడ కేసులు లేవు నేను ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయలేదు మొదటి నుంచి వీళ్ళు ఒక ముఠా ఉన్నారు కిరణ్ కుమార్ రెడ్డి రఘువీరారెడ్డి ఎవరైతే రెడ్డి గారికి అడుగులకు మడుగులు ఎత్తి రెడ్డి గారు చనిపోయిన తర్వాత పార్టీ ఫిరాయించి వాళ్ళ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేశారు వాళ్ళల్లో ప్రధాన ముద్దాయి రఘువీరారెడ్డి నా గురించే రఘువీరారెడ్డికి ఏం తెలుసు అని మాట్లాడతాడు మా ఇన్ఛార్జి మంత్రి వాడిని కూడా మా జిల్లాలో ఎప్పుడు కూడా నా నియోజకవర్గంలో కూడా పర్యటించలేదు అతనికి ఏం తెలుసు నా గురించి ఏదైనా ఉంటే నిరూపించమని చెప్పండి రాజకీయాల నుంచి దొక్కుకుంటాను కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచింది రఘువీరారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఇంకా ఎవరెవరైతే రాజశేఖర రెడ్డి గారి అడుగులు మొడుగులు దొక్తా ఉన్నారో వాళ్ళు వెన్నుపోటు పొడిచారు మేము పొడలేదు మేము కాంగ్రెస్ పార్టీని బతికించాం ఈ రాష్ట్రంలో చంద్రబాబుకు వ్యతిరేకంగా మా జిల్లాలో నేను జిల్లా అధ్యక్షుడు నుంచి ఇప్పుడు దాకా కూడా మెజారిటీ స్థానాలు నేనే సాధిస్తూ ఉన్నాను ఆ మెజారిటీ స్థానాలు తెచ్చేదే కాకుండా కాంగ్రెస్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కంటే కూడా ఎక్కువ పటిష్టంగా ఉమ్మడి రాష్ట్రంలోనే పటిష్టంగా చిత్తూరు జిల్లా ఉన్నది మరి ఇతను ఆ కాన్స్టిట్యూన్సీలో డిపాజిట్ కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు మరి నిలబడండి అతను నిలబడండి డిపాజిట్ తెచ్చుకోమని చెప్పండి ఫస్ట్ రాజకీయ రెడ్డి గారి పేరు చెప్పుకొని వేల కోట్లు దోచేసుకొని సాయిబాబా చనిపోతే ఐదవ రోజులు ఆ బాడీని తినేయకుండా ఇంకో రేపు ఎల్లుండి ఎల్లుండి అని చెప్పి లారీల్లో తరలించారు వీళ్ళందరూ డబ్బులు అంతా మీ జిల్లా వాసులకే ఎక్కువగా తెలుసు దాని గురించి రఘువీరాడి ఒక పొలిటికల్ బ్రోకర్ అతని గురించి నేను మాట్లాడడం ఎందుకు సబ్స్క్రైబ్